శాసనసభలు నిజమైన చర్చా దేవాలయాలుగా మారినప్పుడు ప్రజాస్వామ్యం వృద్ధి చెందుతుందని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. శాసనసభ మరియు శాసనమండలి ప్రజాస్వామ్యానికి కేంద్ర బిందువులని అన్నారు. బెంగళూరు నగరంలో జరుగుతున్న పదకొండవ Commonwealth Parliamentary Association India regional సమావేశాలలో తెలంగాణ రాష్ట్రం నుండి శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండా Prakash Mudiraj, legislative secretary Narasimhacharyulu, chairman O S D Govardhan రెడ్డితో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశాలలో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని, ఆ పథకాలపై చట్టసభల్లో సరైన చర్చలు జరుపుతున్నామని చెప్పారు. శాసనసభలలో చర్చలు ఉత్సాహంగా ఉండాలని, కానీ ఎప్పుడూ అగౌరవంగా ఉండకూడదని అన్నారు. ఇటీవల కాలంలో ప్రజాప్రతినిధులు వాడే భాష కొంత ఆందోళనకరంగా ఉందని అన్నారు. సభలను, చట్టాలను గౌరవించుకోవాల్సిన బాధ్యత చట్టసభ సభ్యులు అందరిపైన ఉందన్నారు. తమ ద్వారా ఎన్నికైన ప్రజాప్రతినిధులు తమ కోసం మాట్లాడతారని, తమ ప్రయోజనాలను కాపాడుతారని మరియు రాజ్యాంగ విలువలను నిలబెడతారని నమ్ముతారని, అయితే ఇటీవల కాలంలో అంతరాయాల అర్థవంతమైన చర్చలు లేకపోవడం, శాసనసభ కార్యకలాపాలలో గౌరవం లేకపోవడం వల్ల పౌరులలో కాస్త ఆందోళన పెరుగుతోందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని రెండు చట్టసభలు ప్రజల అభ్యున్నతి కోసం సరైన చట్టాలను రూపొందించడం కోసం పనిచేస్తున్నాయని తెలిపారు. సభలో సభ్యులందరికీ హక్కులను కాపాడుతున్నామని చెప్పారు.
Opportunities often overshadow national people-centric interests. If legislature turn into a battlegrounds of slogans rather than the schools of dialogue, the trust of the people erodes. The way forward to overcome these challenges, I humbly suggest a few measures. Code of conduct: all members must agree to it, obeyed by the common code that promotes dignity and respect of debates. More time for the private member business. This encourages diverse ideas and gives backbenchers voice. Strengthening the com- committee system. Committees allow to depth discussions while away from the political heat and lead to well-informed policies. Capacity building. Legislature should be regularly trained in, in new technologies, lawmaking process, and global best practices. Citizen engagement. Create a platform where the people can submit their suggestions on the bills or issues.